దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానం అనే శుభ కార్యక్రమమునకు మిమ్మల్ని కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉంటున్నాము. నేటి లేఖన భాగము రెండవ రాజుల గ్రంథము 4వ అధ్యాయము 2వ వచనము. ఎలీషా, నా వలన నీకేమి కావలెను? నీ ఇంటిలో ఏమి ఉన్నదో అది నాకు తెలియజెప్పమనెను. అందుకామె, నీ దాసురాలనైన నా ఇంటిలో నూనె కుండ ఒకటి తప్ప ఒకటి ఉన్నది, అది తప్ప మరేమీ లేదనను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియ దైవజనమా, మీకు ఉదయకాల సమయంలో మరొక దినము ప్రభు మనకు జీవితంలో అనుగ్రహించిన విధానం బట్టి ప్రభువునికే స్తుతియు మహిమ ఘనత ప్రభావములు ఆయనకే చెల్లునుగాక. అయితే ప్రియ దైవజనమా, ఈనాటి కాలంలో మన వ్యక్తిగత జీవితాలలో ఏది మనకు అక్కరగా ఉందో, ఏది అవసరతగా ఉందో సమస్తము కూడా దేవునికి తెలుసు. ఈ భూలోకంలో దేవుడు ప్రతి దానికి కూడా సమయమును సిద్ధపరిచి ఉంచడం జరిగింది. అలాగే ఇక్కడ కూడా మనం చదివిన లేఖన భాగంలో కూడా దాని పై వచనం చూసినట్లయితే, అంతటా ప్రవక్తల శిష్యులలో ఒకని భార్య, నీ దాసుడైన నా పెనిమిటి చనిపోయెను, అతడు యెహోవాయందు భయభక్తులు గలవాడై యుండెనని నీకు తెలిసి ఉన్నది. ఇప్పుడు అప్పులవాడు నా ఇద్దరు కుమారులు తనకు దాసులుగా ఉండుటకే వారిని పట్టుకొని పోవుటకు వచ్చి ఉన్నాడని ఎలీషాకు మొరపెట్టగా, దేని ఒక దాసునికి ఎలీషా ప్రవక్తకు ప్రవక్తల శిష్యులలో ఒకరు అయినటువంటి అతని భార్య తన భర్త ఈ యొక్క భూలోకంలో బ్రతికున్నప్పుడు కుటుంబ పోషణ నిమిత్తమై మరి కొంత అప్పు చేసినట్టుగా ఈ యొక్క లేఖన భాగం తెలియజేస్తూ ఉంది. అయితే ఆ అప్పు తీర్చకుండా ఆయన చనిపోవడం జరిగింది. అయితే అప్పు ఇచ్చిన ఒక యజమానుడు ఏమంటా ఉన్నాడంటే, నువ్వు అప్పు కట్టే పరిస్థితులు లేవు కాబట్టి నీకు కుమారులను నేను తీసుకుని వెళ్ళి దాసులుగా పెట్టుకుంటానని తెలియజేయడం జరిగింది. అలాంటి సమయంలో ఎలీషా ప్రవక్త రావడము, అతనికి ఈ రీతిగా మొరపెట్టడము జరుగుతూ ఉంది. అయితే ఈ మాటలు విన్నటువంటి ఎలీషా తానేమంటా ఉన్నాడంటే, అమ్మా, నా వలన నీకేమి కావాలి అని ప్రశ్న వేసి, నీ ఇంట్లో ఏముందో అది నాకు తెలియజేయమన్నప్పుడు ఆ తల్లి చెప్పిన మాట ఏంటంటే, అయ్యా, నా ఇంటిలో నూనె కుండ ఒక్కటి ఉన్నది, అది తప్ప మరేమీ కూడా లేదని సెలవిచ్చింది. అయితే ప్రియ దైవజనమా, ఇక్కడ చక్కని మాట బోధించబడతా ఉన్నది. ఆ మాట ఏమిటి అంటే, తన యొద్ద ఏదైతే ఉందో తను క్లియర్గా తెలియజేసింది. ఎందుకు, ఏమిటి అన్న ప్రశ్నలు ఏమీ కూడా లేకుండా క్లియర్గా తెలియజేసింది. అయ్యా, నా ఇంటిలో నూనె కుండ తప్ప మరేది కూడా లేదు అని. అయితే ప్రియ దైవజనమా, ఈనాటి కాలంలో సేవకుడు వచ్చి, అమ్మ నీ దగ్గర ఏముంది అంటే మనం ఏం చేస్తా ఉన్నామంటే ఏమి లేదయ్యా అని చెప్పేసి క్లియర్గా చెప్పేస్తూ ఉంటాం. పూర్వీకులకు మనకున్నటువంటి ఒక వ్యత్యాసం ఏంటంటే, వారు భక్తిలో గుడ్డిగా ముందుకు వెళ్ళారు. ఈనాటి కాలంలో మనం గుడ్డిగా ముందుకు వెళ్ళలేకపోతా ఉన్నాం. ఏదో రాయి వేసే పరిస్థితిలో ఉన్నాం అన్నట్టు, తాకుతుందా తాకదా అన్న పరిస్థితి. అయితే అక్కడ ఉన్నటువంటి ఆ స్త్రీ మాత్రం ఏం చేసిందంటే, తాను చెప్పడము ద్వారా ఎలీషా ప్రవక్త ఏమన్నా, నీ ఇరుగు పొరుగు వారి దగ్గరికి వెళ్ళి నీకు కలిగినటువంటి ఎన్ని పాత్రలను తెచ్చుకొని నీ కుటుంబంలో పెట్టుకో అని చెప్పేసి అన్నప్పుడు, వారి కుమారులకి తాను సెలవిచ్చి ఎన్నైతే పాత్రలు వాళ్ళకు సేకరించగలిగారో అన్ని పాత్రలు సేకరించి తెలియజేశారు. అయ్యా, మీరు చెప్పినట్టుగా మేము పాత్రలు సేకరించామంటే మీరు తలుపు వేసి ఆ నూనె అన్ని పాత్రలు మీరు పోయండి అని చెప్పేసి అన్నప్పుడు ఆ పాత్రలన్నింటిలో కూడా ఆ నూనె నింపి మరలా బయటకు వచ్చి, అయ్యా పాత్రలు నిండినవి, ఇంకే పాత్రలు లేవు అంటే అప్పుడు ఆ నూనె ఆగిపోవడం జరిగింది. అప్పుడు ప్రవక్త సెలవిచ్చిన మాట ఏంటంటే, అమ్మ ఆ నూనెను మీరు అమ్మి ఆయనకెంతైతే మీరు అప్పు ఉన్నారో ఆ అప్పు అక్కడ కట్టేసి మిగిలిన డబ్బుతో నీవు నీకు సంతానము కూడా బ్రతకమని చక్కని మాట సెలవిచ్చి చెప్పడం జరుగుతూ ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే ప్రియ దైవజనమా, దేవుని యొక్క దాసునికి క్లియర్గా మెన్షన్ చేసి చెప్పినప్పుడు తనకు కలిగిన దాంట్లో నుంచి దేవుడు ఏం చేస్తాడంటే మల్టిప్లై చేస్తాడు, విస్తరింపజేసి తనకుండేటువంటి ఆ సమస్యని దేవుడు తొలగించి వేసి ఆశీర్వాదంలోనికి వారిని నడిపించడం జరిగింది. దేనికి స్తోత్రం కలుగును గాక. అననీయ సప్పీరా ఉన్నారు. తమ దగ్గర ఏదైతే ఉందో అది వారు దాచిపెట్టుకొని ప్రాణమును కోల్పోవడం జరిగింది. కానీ ఇక్కడ మాత్రము సేవకుడికి ఉన్నది ఉన్నట్టుగా చెప్పి కరువులో నుంచి ఆశీర్వాదంలోకి వచ్చారు. అక్కడ ఉన్నది లేనట్టుగా చెప్పి ఆశీర్వాదంలో నుంచి వెళ్ళి శాపంలోకి వెళ్ళిపోవడం జరిగింది అక్కడ. అయితే ప్రియజనమా, ఇక ఉదయకాల సమయంలో తెలియజేసే మాట ఏంటంటే, నీకు ఈరోజు ఏ కష్టం ఉందో, ఏ ఇరుకుందో, ఏ ఇబ్బంది ఉందో, ఏ వ్యాధి ఉందో, ఏ బాధ ఉందో, అది ఏ కష్టమైనా పర్వాలేదులే, కానీ ప్రభు నిన్ను అడుగుతా ఉన్నాడు, నీ యొద్ద ఏముంది? ప్రభు వలన నువ్వేది కోరుకుంటావు, నీకేది కావాలని కోరుకుంటా ఉన్నావు? ఆయనకి అసాధ్యము అంటే అంటూ ఏది కూడా లేదు, ఆయనకు సమస్తము కూడా సాధ్యమే. ఎలీషా ప్రవక్త చేత ఆ మట్టి పాత్రలో నుంచి, నూనె కుండలో నుంచి వెళ్ళి వారి అప్పు మొత్తము కూడా తీర్చివేసి వారు సమృద్ధిగా బ్రతికేటట్టుగా చేస్తారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు ప్రభువుకు నిన్ను అడుగుతా ఉన్నాడు, నువ్వు ఏది కావాలని కోరుకుంటా ఉన్నావు, అది నిశ్చయంగా యథార్థమైన హృదయముతోటి పూర్ణ విశ్వాసముతోటి నువ్వు ప్రభువునకు సెలవిచ్చినట్లయితే, అది నిశ్చయంగా నీకు అక్కరగా ఉన్నట్లయితే, నిశ్చయంగా నీకు అవసరం ఉన్నట్లయితే, నిశ్చయంగా నువ్వు దాని నుంచి విడిపించబడాలని నాకు కోరిక, తపన, తృష్ణ నీలో ఉన్నట్లయితే, యథార్థమైన హృదయముతో ఈ మాటలు బోధిస్తుండగా నీ యొక్క స్థితిని, నీ ఏది కలిగి ఉన్నావో, నీకేది కావాలనుకుంటున్నావో అది నువ్వు తెలియజేసినప్పుడు నిశ్చయంగా అది నీకు సిద్ధించబడబోతా ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగునగాక. భూఫలము కావచ్చు, గర్భఫలము కావచ్చు, ఉద్యోగము కావచ్చు, మంచి వివాహ సంబంధము కావచ్చు, మార్గం తెరవబడ్డము కావచ్చు, ఏది నీకు కావాలో నీకు ఉన్న దానిలో నుంచెల్లే ప్రభు నిన్ను విస్తారంలోకి నడిపించే దేవుని మనం కలిగి ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగునగాక. ద్వారము తెరవబడబోతాను నీ కొరకు, ద్వారములు తెరవబడబోతాను. దేవునికి స్తోత్రం కలుగునగాక. ప్రియ దైవజనమా, ఒక అద్భుతమైనటువంటి సమయంలో మనం వచ్చి ఉన్నాం. నిండు హృదయముతోటి, నిండు మనసుతోటి, పరిపూర్ణమైనటువంటి విశ్వాసము చేత, అయ్యా నా దగ్గర నీవు ఇచ్చిన రక్షణ తప్ప మరేమీ లేదయ్యా, నాకు నువ్వు ఇచ్చిన విశ్వాసము తప్ప నాలో ఏమీ లేదయ్యా, ఆ విశ్వాసం చొప్పున, ఇచ్చిన రక్షణ చొప్పున అయ్యా నేను ఇది అడుగుతా ఉన్నాను ప్రభు, ఈ రక్షణ ద్వారా, ఈ విశ్వాసము ద్వారా నన్ను ఆశీర్వదించండి ప్రభు, నన్ను దీవించండి ప్రభు, నన్ను బలపరచండి ప్రభు, ఒక మంచి ఉద్యోగం దయచేయ ప్రభు. ఏది నీకు అక్కరగా ఉందో, ఏది అవసరతగా ఉందో ఇగో దీనిని బట్టి నువ్వు అడిగినట్లయితే ప్రభు నీ పట్ల గొప్ప కార్యం చేయబోతా ఉన్నాడు. లేదు నీకు ఇంకా అడిషనల్గా ఇంకేదైనా నీ వ్యక్తిగతంగా ఏదైతే నీ దగ్గరే ఉందో, వ్యాపారం చేస్తా ఉన్నావు, చిన్న వ్యాపారం ఉంది, అయ్యా నాకు ఈ చిన్న వ్యాపారం ఉంది, దీని ద్వారా నేను దీవించబడలేకపోతాను, అభివృద్ధి చెందలేకపోతాను, కొన్ని సమస్యలు విడిపించబడలేకపోతాను, దీన్ని విస్తరింపజేయ ప్రభు అంటే దాన్ని బట్టి దేవుడు విస్తరింపజేయబోతాను. చిన్న ఉద్యోగం ఉన్నది, చాలా చాలా జీవితంలో బ్రతుకుతా ఉన్నావు, దానిలోంచి ఒక ఉన్నతమైన ఉద్యోగం దేవుడు నిన్ను తీసుకుని వెళ్తాడు. ఎన్నో సంబంధాలు వస్తూ ఉన్నాయి కానీ ఏది నీకు సెట్ కావడం లేదు. అయ్యా నాకు ఎన్నో సంబంధాలు వస్తూ ఉన్నాయి కానీ నాకేది సెట్ కావట్లేదు ప్రభువా, నిశ్చితం తెలియపట్లేదు ప్రభువా అంటే దాని నుంచి నువ్వు ప్రార్థన చేయి, ఒక మంచి ద్వారం నీకు దేవుడు తెరవబోతాడు.
ఎంతో కాలం అయిపోతా ఉన్నది, మ్యారేజ్ అయిపోయింది, కానీ గర్భఫలం కలగడం లేదని దాన్ని బట్టి ప్రార్థన చేయి, అయ్యా నీకు గర్భం లేకనే బాధపడతా ఉన్నాను ప్రభువా, నాకు గర్భం తెరువు ప్రభా అంటే ఒక్కటి కాదు రెండుగా మూడుగా ఇచ్చే దేవుని నువ్వు కలిగి ఉన్నావు. దేనికి స్తోత్రం కలుగును గాక. ఇలా నువ్వు వ్యక్తిగత నీ జీవితంలో కుటుంబ వ్యవస్థలో ఏది నువ్వు కలిగి ఉన్నావో, ఏది నాకు అక్కరగా ఉందో, ఏది అవసరతగా ఉందో దాని విషయమై ఎలీషా ప్రవక్తకు ఆ తల్లి మొరపెట్టినట్లుగా, ఇదిగో ప్రభువుకు నువ్వు మొరపెట్టినట్లయితే ప్రభు నీ జీవితంలో కూడా అద్భుతము జరిగించబోతా ఉన్నాడు. దేనికి స్తోత్రం కలుగునుగాక. ఈ అద్భుతమైన ఒక వాగ్దానం బట్టి మన ప్రార్థనలు మనం ముందుకు సాగుదాం. స్తోత్రము తండ్రి, స్తుతి ప్రభువ, పరిశుద్ధుడానికి వందములయ్యా. అయ్యా, ఇక ఉదయకాల సమయంలో మాతో సూటిగా స్పష్టంగా మాట్లాడవు ప్రభు, నీకు వందములయ్యా. ఏ వ్యక్తిగత జీవితంలో ఏ సమస్య ఉందో, ఏ ఇరుకో ఏ ఇబ్బంది ఉందో ప్రభా, ప్రతి దాని నుంచి వీళ్ళు విడిపించండి. ఎలీషా ప్రవక్త నిలబెట్టుకొని ప్రభువా, ఆ కుమార్తెకు ప్రతి బంధకముల నుంచి, బానిసత్వమైన జీవితం నుంచి విడిపించి ప్రభువా, స్వతంత్ర తండ్రి జీవితంలో నడిపించే ప్రభు నీకే వందనం తెలియజేసిన ప్రభు. ఇక వాగ్దానమైన నీ ప్రజల జీవితాల్లో కూడా నా తండ్రి వారి జీవితాలు ఏది కొదువు ఉందో, ఏది అక్కరగా ఉందో, ఏది అవసరతగా ఉందో నా ప్రభు, ప్రతి దాని విషయమే ప్రభు నువ్వు మార్గము తెరిచి భూగర్భ విషయంలో ప్రభువ, పంట పొలాల విషయాలు, చేల విషయంలో ప్రభువ, గర్భఫలం విషయంలో తన వివాహ సంబంధముల విషయంలో ప్రభు, ఉద్యోగముల విషయంలో తన ఆయుష్ను ఆయురారోగ్యం పొందిన విషయంలో దేని కొరకు నా అతని బిడ్డలు ఎదురు చూస్తూ ఉన్నారు నా ప్రభా, ఇంటి స్థలాల కోసం కావచ్చు, భూస్థలాల కోసం కావచ్చు ప్రభు, ఆయా ఇబ్బందుల చేత బంధకాల నుంచి విడిపించబడడం కొరకు కావచ్చు, ఇలా ఏ స్థితి అయినా కూడా నా తండ్రి వాటన్నిటిలోంచి నా తండ్రి వీళ్ళు విడిపించి ఆ కుమార్తెను ప్రభా ఆశీర్వాదంలోకి నడిపించబడినట్లుగా దాస్యపు సంఖ్యలు తెంచివేసి ప్రభు తన స్వతంత్రంలో నడిపించే విధంగా నా తండ్రి నీ బిడ్డలు కూడా ఆ రీతిగా నడిపించి మహిమ మీరే పొందాల్సిందిగా ఆరోపిస్తూ వాగ్దానం పెట్టే ప్రతి బిడ్డను మీరు పేరు పేరు మీరు దీవించండి, ఆశీర్వదించండి. చదువు బిడ్డలు ఈ లోకపల జ్ఞానం చేత నింపండి. ఉద్యోగాలు ఉద్యోగాలు దయచండి తండ్రి. గర్భమైన వారు గర్భం తెరవలసిందిగా ప్రార్థన చేసిన ప్రభు, గర్భింతున్న తని సుఖ ప్రసవం అందించండి ప్రభు, నీకు వందనాలు. ఉద్యోగం కొరకు ఎదురుస్తున్నారు మంచి ఉద్యోగాలు దయచండి తండ్రి. ఉద్యోగం చేసి ప్రభు తన్ని చాలి చాలించి జీవితం చేత నా ప్రభు తన్ని ఇబ్బంది పడుతున్న వారు తనని విస్తరణలోకి నడిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు కేసులను వారు విడిపించండి, బాగుచండి. రక్షణలు అందించి ప్రభా వాహనం కొరకు నా తను ఎదురు చూస్తున్న వారికి నా తన్ని ఒక నూతనమైన వాహనం కొరకు ప్రభు ద్వారం తెరవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇదిగా ప్రభా తల్లి అయితే తన్ని మొరపెట్టింది అయ్యా, తను కలిగిన దాన్ని బట్టి విస్తరింపజేయబడినట్లుగా నా తండ్రి ఒక వాహనం ఉండి ప్రభు ఇంక మరొక వాహనం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు నా తండ్రి నువ్వు వాటి అనుగ్రహించి నీకు విస్తారంలోకి నడిపించి మహిమ మీరే పొందాల్సిందిగా ఆరోపిస్తూ వారిని వారి కుటుంబీకులందరూ కూడా తన్ని బ్లెస్ చేయవలసిందిగా ప్రార్థన చేస్తూ సమస్తాన్ని తన్ని హస్తాలకే అప్పచెప్పుకుంటుంది. యేసు క్రీస్తు వారి పేరిట అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా ధారాళంగా దీవించి ఆశీర్వదించును గాక.